మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము, ఘనత కలుగునుగాక. దేవుడు తన ఉన్నతమైన మహాకృపలో గతించిన కాలమంతటిలో కార్యాలు చేసి ఆదరించి నడిపించి ఫిబ్రవరి ఇరవైవ తారీఖు ఈ దినం మనకిచ్చినందులకు మన ప్రభువుకే మహిమ ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, చివరి వరకు విని ఆమెన్ అని కామెంట్ బాక్స్లో రాసి వీడియోకు ఒక లైక్ కొట్టండి. ఇతరులు కూడా చాలామంది అప్పుడు వినటానికి ఈ వీడియో వారికి వెళ్తుంది. ప్రభు మనకు నిండుగా తన సహాయాన్ని అనుగ్రహించును గాక. ప్రియులారా, ఈరోజు మనం కీర్తనలు నూట ఏడవ కీర్తన పదమూడవ వచనాన్ని చదువుకుందాం. కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ప్రభునందు ప్రియులారా, ఆనాడు ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి వారు కష్టకాలాన్ని అనుభవించినారు. నేడు మనం దుష్టుని కాలమందున్నాము. ఈ దుష్ట కాలములో నుండి మనలను విడిపించటానికి ప్రభు శిలువ వేయబడి సమాధి చేయబడి తిరిగి మూడో దినమున లేచినారు. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన మనము ఈ దుష్టిని కాలములో నుండి తప్పించబడి కృపాకాలములోనికి వచ్చినాము. ఇప్పుడు మనము విశ్వాసులము కాబట్టి, ఆయనను కలిగి ఉన్నాము కాబట్టి కృపాకాలములో ఉన్నాం. విశ్వసించని వారు దుష్టిని కాలములో ఉన్నారు. అట్లయితే విశ్వసించిన మనము కృపాకాలములో ఉన్నమాట వాస్తవమే కానీ దుష్టిని యొక్క రాజ్యం ఇంకానూ తీసివేయబడలేదు. మనము జాగ్రత్త కలిగి ఉండాలి. ఐగుప్తు దేశంలో ఆనాడు వారు కష్టకాలములో యెహోవాకు మొరపెట్టినట్టుగా, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించినట్లుగా ఈ కృపాకాలములో అనుదినము ప్రార్థించాలి. ప్రతి ఉదయము, ప్రతి సాయంత్రము మనము ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. అప్పుడు దుష్టుడు వేసిన అగ్నిబాణముల నుండి మనము తప్పించబడతాము. ప్రతి దినము, ప్రతి క్షణం, ప్రతి గడియ మనకు ఆశీర్వాదకరముగా ఉంటుంది. ప్రార్థన, ప్రార్థనతో వాక్యముతో మనము బ్రతకవలసిన వారమై ఉన్నాం. కాబట్టి వారు చేసిన ప్రార్థన కష్టకాలములో అయితే మనము అనుదినము ప్రార్థించాలి. అందుకనే మన గురించి ఏమని రాసినారు? ఎడతెగక ప్రార్థించండి. లూకా సువార్తలో నిత్యము ప్రార్థించండి ప్రియులారా. కాబట్టి కష్టమైన ప్రార్థనే, సంతోషమైన ప్రార్థనే, ప్రార్థనే మన ఊపిరి. ఈ వాక్యము మన హృదయములో ఆయన నింపునుగాక. ఆమెన్. మహాగణుడు అయిన మా పరమందున్న తండ్రి, ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున మీకు మేము కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, ఘనత, మహిమ, ప్రభావములను మీకు చెల్లించుకుంటూ ఉన్నాము తండ్రి. నా దేవుడవు, మా ప్రభుడవు, మా కొరకు సర్వాన్ని చేసిన దేవుడవు నాయన, మాకు మీ వాక్య లేఖనాలు ఇచ్చి మీ లేఖనాలలో ఉన్నట్లుగా మమ్మలను కృపాకాలములో ఇచ్చినారు. మాకు మీరు ప్రార్థన అనే ఆయుధాన్ని అనుగ్రహించి ఉన్నందులకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వాక్య ఖడ్గము ద్వారా, ప్రార్థన ద్వారా ఈ దుష్టిని దుష్టి కాలములో నుండి మేము జయ జీవితాన్ని కలిగి ఉండి మీకు సాక్షులుగుండే భాగ్యము మాకు ఇచ్చినారు. ఈ ఇరవయవ తారీఖు ఉదయకాలమున నీ పాదాల చెంతన ప్రార్థించుకుంటూ ఈరోజు మేము ప్రారంభించుకొనుచు ఉంటుండగా మేలుతో, నీ కృపతో, నీ గొప్ప ఆదరణతో నడిపించండి తండ్రి. తండ్రి, దినమున నీ బిడ్డలు స్కూల్కి వెళ్తున్న ప్రియులను, పిల్లలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అలాగే కాలేజీలకి వెళుతున్న వారిని జ్ఞాపకం చేసుకుని వారు మంచి ర్యాంకులు సంపాదించి మంచిగా వారు ఉద్యోగ అవకాశములు కలిగి ఉండే భాగ్యము మీ నామములో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినమందున తండ్రి నూతన వ్యాపారాలు ప్రారంభాన్ని చేయించుకొనుచుంటుండగా సహాయం చేయండి. గృహప్రవేశాలు చేస్తుంటుండగా సహాయం చేయండి. ఈ దినమందునైనా నూతన ప్రయాణాలను కూడా మీ నామములో నడిపించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినమందునైనా ఎవరైనా ఉదయకాలమున కన్నీళ్లతో ఉన్నారేమో, దుఃఖములతో ఉన్నారేమో, వేదనతో ఉన్నారేమో, నాయన నీ దగ్గర మొరపెట్టి దేవా, నీవు తప్ప మాకు ఎవరు దిక్కయ్యా అని అడుగుతున్నారేమో నా తండ్రి. ఈ వేదనలోను ఈ మరణ వైరాగ్యములో ఉన్న వీరిని జ్ఞాపకం చేసుకోండి. ఏ రకంగా వీరు దుఃఖము కలిగి ఉన్నారో ఆ దుఃఖ నివారణ అనుగ్రహించి ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినమందు ప్రయాణాల్లో మీ నామములో నడిపించండి నాయన, సహాయం చేయండి నాయన. నాయన వ్యాపారాలకు వెళ్తుంటుండగా సహాయం చేయండి. వ్యవసాయపు పనులకు వెళుతుంటుండగా సహాయం చేయండి. నీ బిడ్డలు కూలి పనికి, ఆఫీసర్లు డ్యూటీలకి, అలాగే తాపీ పని, వడ్రం పని మొదలగు చేతి వృత్తులలో జీవనాన్ని కొనసాగించుతున్న వారు చుట్టూ మీ దూతలు కావలి ఉంచండి. ఈ దినము ఆటో ప్రయాణాల్లో, బండి ప్రయాణాల్లో, ఫ్లైట్ ప్రయాణాల్లో, ట్రైన్ ప్రయాణాల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వాడ ప్రయాణాల్లో ఉన్న ప్రియులు కూడా ప్రార్థన అవసరతలు కోరినారు, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు నాయన నీ కార్యాలు జరిగించండి. నీ బిడ్డలు సంతోషభరితులవుటకై ప్రార్థనా జీవితాన్ని ఇచ్చినావు. మా ప్రార్థన మీ దగ్గరికి రాకమునిపే మా అక్కరలు నువ్వు ఎరిగి ఉన్నావు తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ దినమందు నీ ప్రియులు ఆయన నీ కొరకై నాయన సాక్షులుగా ఉండుటకు నమ్ముకొనని వారు నమ్ముకొని నీ యందు భయము భక్తి కలిగి బాప్తీస అనుభవాలతో ఉండటానికి సహాయం చేయండి. విదేశాల్లో సహోదరీలు సహోదరులను మీ నామములకు అప్పజెప్పుకుంటూనే ఉన్నాం. వారి కొరకు ప్రార్థిస్తూనే ఉన్నాం. వారిని నాయన దర్శించండి. ఈ ప్రార్థనలు వారు ఏకీవించి ఉన్నారు. నీ బహుబలము వారికి అనుగ్రహించండి. వారు మంచిగా ఉండుటకు సహాయం చేయండి. సంఘముకు సమాజానికి దూరంగా ఉన్నారు. శరీరాలు జాగ్రత్తగా ఉంచుకున్నట్టుకు, ఆత్మలు జాగ్రత్తగా ఉంచుకున్నట్టుకు సహాయం చేయండి. కృప చూపించండి. ఈ దినము మాకు మీరే ఇచ్చినారు, మీరే నడిపించండి. మహిమ ఘనత ప్రభావములను మీకు చెల్లించుకొని యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, కామెంట్ బాక్స్లో ఆమేన్ చెప్పండి, లైక్ చేయండి. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభుయేసు క్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.